రేపే చాలా శక్తివంతమైన మహాలయ pournami. ఈ pournami రోజు స్నానం chese nitilo ఇవి వేసుకొని చెయ్యండి. కోటి జన్మల పాపం వదిలిపోయి కోటి జన్మల పుణ్య ఫలితంతో కోటీశ్వరులు అవగలుగుతారు. ఇక మీ దరిద్రమంతా కూడా తప్పకుండా తొలగిపోతుంది. ఎన్నో పుణ్య నదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. సహజంగా స్నానం అనేది చాలా గొప్పది. శాస్త్రపరంగా స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. స్నానం అనేది శరీరంలో ఉన్నటువంటి మలినాన్నే కాదు, మనసులో ఉండే లేజినెస్ని, మలినాన్ని కూడా తొలగిస్తుంది. మనస్సుని శుద్ధి చేస్తుంది. స్నానం వల్ల ఎన్నో దరిద్రాలు, పాపాలు వదిలిపోతాయి. అలానే పురాణాలు, శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే, పుణ్య నదుల్లో స్నానాన్ని ఆచరిస్తే తెలిసి తెలియక చేసిన daridram, పాపం మొత్తం కూడా పోతుంది అని శాస్త్రం చెబుతూ ఉంటారు. అందుకే పన్నెండు సంవత్సరాలకి ఒకసారి పుష్కరాలు కూడా నిర్వహించారు. ఆ పుష్కరాలలో స్నానం చేస్తే గనుక పన్నెండు సంవత్సరాల యొక్క పాపం, daridram పూర్తిగా వదిలిపోతుంది. దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. నకారాత్మక శక్తి అనేది మన దరిదాపుల్లో కూడా ఉండదు అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. శనీశ్వరుని భయంకరమైనటువంటి దుష్ప్రభావాల వల్ల బాధపడే వారు కూడా స్నానం చేయడం వల్ల ఆ దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతాము అని, పుణ్య నదుల్లో స్నానాన్ని ఆచరిస్తే శనీశ్వరుని బాధలు, భయాలు ఉండవు అని శాస్త్రాలు, పురాణాలు వివరిస్తూ ఉన్నారు. అయితే రేపు మహాలయ pournami చాలా శక్తివంతమైనటువంటిది. ఇక పుణ్యనది స్నానాలు చేయకపోయినా సరే కేవలం స్నానం chese nitilo idi ఒక్కటి వేసుకొని చేయండి. అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. స్నానం అనేది దరిద్రాన్ని, నెగటివ్ ఎనర్జీని, లేజినెస్ అంటే బద్ధకాన్ని తొలగించడానికి ఉపయోగపడుతుంది. స్నానం అనేది శుద్ధి, దేహశుద్ధి, మనస్సు శుద్ధి చేయటానికి ఉపయోగపడుతుంది. ఏ పూజ వ్రతం చేసినా పరిశుభ్రంగా తలంటు స్నానాన్ని చేసి దరిద్రాన్ని, నెగటివ్ ఎనర్జీని తొలగించుకొని మనస్సు ప్రశాంతంగా నిర్మలమైనటువంటి మనస్సుతో భక్తితో పూజలు చేస్తూ ఉంటాము. అయితే శరీరంలో ఉన్నటువంటి దరిద్రంని తొలగించుకొని, అంటే బద్ధకాన్ని తొలగించుకొని శుభ్రంగా స్నానం ఆచరించి దైవ సన్నిధిలో కూర్చొని నిర్మలమైన మనస్సుతో పూజలు ఆచరిస్తే ఆ పూజకు వచ్చే ఫలితం ఇంత అంతా కాదు, చాలా ఎక్కువే ఉంటుంది. కాబట్టి స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. సహజంగా నీరు అనేది మన శరీరంపై ఉన్నటువంటి దరిద్రాన్ని తొలగిస్తుంది. అంతేకాదు, నీరు అనేది చాలా పవిత్రమైనటువంటిది. నీటితో స్నానాన్ని ఆచరించినప్పుడు మనకు ఉండే దోషాలు తొలగిపోతాయి. చాలామంది నీటికి కూడా దోషం ఉంటుంది అని అంటూ ఉంటారు, కానీ అది చాలా తప్పు. నీటికి ఎలాంటి దోషం ఉండదు. మన దోషాలను తొలగించేదే నీరు తప్ప నీరు మాత్రం ఏ దోషాన్ని కలిగి ఉండదు. అలానే మీకు ఎప్పుడైనా నీటిని తలిగినప్పుడు ఆ అంటే మనం ముట్టు అంటూ ఇలాంటి సమయాలలో నీటిని తలిగినప్పుడు ఆ నీరు అపవిత్రం అయిపోయింది అని నమ్ముతూ ఉంటాం కదా. అలాంటి సమయంలో నీరుని మొత్తం కూడా వృధా చేస్తూ ఉంటారు చాలామంది. అలా చేయకుండా ఆ నీటిలో రెండు పాల చుక్కలను వెయ్యండి. అలా వేసినప్పుడు ఆ నీరు పవిత్రంగా మారిపోతుంది. పవిత్రమైనటువంటి పుణ్య నదులతో సమానంగా ఆ జలం మారడం జరుగుతుంది. నీరు లక్ష్మీదేవి స్వరూపం, ఎలాంటి దోషానికి గురి కాదు. అలానే పాలు స్వచ్ఛమైనటువంటివి, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి. కాబట్టి ఆ పాలను నీటిలో వేసినప్పుడు మరింత శుద్ధిగా అవుతాయి తప్ప నీరు ఎప్పుడు ఎలాంటి దోషాన్ని కలిగి ఉండవు. మానవుల దోషాన్ని, పాపాన్ని తొలగించే పవిత్రమైనటువంటి నీరు ఎప్పుడూ దోషానికి గురి కాదు. అయితే మానవుల దరిద్రాన్ని, శనీశ్వరుని బాధల నుండి బయటపడేసే అతి పవర్ఫుల్ నీటితో స్నానాన్ని ఆచరించే ముందు అందులో ఇవి కలుపుకొని ఆచరించండి. ఇక జన్మ జన్మాల దరిద్రాన్ని నుండి విముక్తి పొందండి. అవి ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్క. నీరు పంచభూతాలలో ఒకటి, లక్ష్మీప్రదమైనటువంటిది. నీటిని ఎక్కువగా వృధా చేయకూడదు. అలా చేస్తే డబ్బుని కూడా ఎక్కువగా వృధా చేసే స్వభావం కలవారు అని శాస్త్రం చెబుతుంది. నీటిని అనవసరంగా వృధా ఎప్పుడూ చేయకూడదు. నీరు పంచభూతాలలో ఒకటి, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. ఎందుకంటే లక్ష్మీదేవి కూడా నీటి నుండే ఉద్భవించింది కాబట్టి. మరి ఇలాంటి పవిత్రమైనటువంటి నీటిలో రేపు శుక్రవారం రోజు ఏది వేసుకొని స్నానం చేయాలి అంటే ముందుగా పరిశుభ్రమైనటువంటి నీరుని తీసుకొని అందులో రెండు పాల చుక్కలను వేసి, గుప్పెడు రాళ్ళ ఉప్పుని వేసి, గుప్పెడు మనం వేపాకుని వేసుకొని స్నానాన్ని ఆచరించాలి. ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటివి. వేపాకు అనేది దైవాంగిక వృక్షానికి సంబంధించినటువంటిది. అంటే దైవాంగిక వృక్షాలలో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని నమ్ముతాము. అలానే వేప ఆకులు సైన్స్ పరంగా చూసుకున్నా కూడా శరీరానికి మేలు కలిగిస్తాయి. శరీరంలో ఉన్న చెడు బ్యాక్టీరియాను, దుమ్ము ధూళి వంటి వాటిని బాగా క్లీన్ చేస్తాయి. అంతేకాదు లేజినెస్ని తొలగిస్తాయి. ఇక మన శరీరానికి ఎన్నో రకాల పోషకాలను అందిస్తాయి. ఉప్పు అనేది శరీరంలో ఉన్న దుష్టశక్తిని, దిష్టి దోషాన్ని తొలగిస్తుంది. సైన్స్ పరంగా చూసుకుంటే ఉప్పు నెగటివిటీని తొలగించగల శక్తిని కలిగి ఉంటుంది అని నిరూపించబడినది. అది కూడా ఖచ్చితంగా దొడ్డుప్పుని మాత్రమే వాడాలి. దొడ్డుప్పు, కరివేపాకు రెండు అతి శక్తివంతమైనటువంటివి. మలినాలను తొలగించడం, దిష్టి దోషాలను తొలగించటం, నెగటివ్ ఎనర్జీని తొలగించడమే కాకుండా శరీరంపై ఉన్న చిన్న చిన్న దద్దుర్లు వంటివి కూడా రాకుండా, స్కిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా కాపాడుతాయి. ఇక మూడవది పాలు. పాలు అనే మన శరీరాన్ని కాంతివంతంగా మెరిపించడానికి ఉపయోగపడతాయి. పాలలో ఉండే మేగడ శరీరాన్ని కాంతివంతంగా చేస్తుంది. మొటిమలు, మచ్చలు వంటివి లేకుండా చూస్తుంది. వాటిని తగ్గించడంలో పాలు చాలా ముందుంటాయి. పాలలో ఉండే మేగడ కూడా మన శరీరానికి, స్కిన్కి ఎంతో మేలును చేస్తాయి. మంచి నిగారింపుని, కాంతిని కూడా తీసుకువస్తాయి. అలానే పాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పాలను వేసుకొని స్నానం చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. ఈ దొడ్డుప్పు, అలానే మనకు వేపాకు, పాలు ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివి. ఇవన్నీ దిష్టి దోషాన్ని తొలగించడానికి ఉపయోగపడేవి. పంచభూతాలలో ఒకటైనటువంటి నీరులో ఈ మూడు కలిస్తే గనుక ఒక మహా అద్భుతమైనటువంటి శక్తి విడుదలవుతుంది. ఆ శక్తే దుష్ట శక్తిని తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంటుంది. ఎంతో మంచి పుణ్య నదుల్లో స్నానం చేసిన రాని ఫలితం ఈ మూడు ఇంట్లోనే నీటిలో కలుపుకొని స్నానాన్ని ఆచరిస్తే వస్తుంది. మంచి ఫలితం అనేది ఖచ్చితంగా పొందుతారు. తెలిసి తెలియక చేసిన దరిద్రాలు, పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితంతో కోటీశ్వరులు అవ్వగలుగుతారు.